ఆర్టీసీ డిపోలో కార్తీక వనభోజనాలు. దుబ్బాకఆర్టీసీ డిపోలో గురువారం నాడు కార్తీక వనభోజనాలు నిర్వహించారు. ఆర్టీసీ ఉద్యోగులు సోదర భావం, ఒక కుటుంబం అన్న భావనతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఆర్టీసీ ఎండీవీసీ సజ్జన్నార్ ఆదేశాల మేరకు కార్తీక వన భోజన కార్యక్రమాన్ని దుబ్బాక డిపోలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన Siddipet depot manager Y Sukhender Reddy కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు.
ఇవ్వడం జరిగింది. చేస్తే ఏంటంటే ఒకరికొకరికి మధ్యలో, అంటే మీరు చేసే ఉద్యోగం ఏ విధంగా ఉంటుంది అనేది మీ యొక్క జీవిత భాగస్వాములు కూడా ఇక్కడ దగ్గరుండి చూసి వాళ్ళు ఇంకా మరింతగా ప్రోత్సహిస్తారు మిమ్మల్ని, మరింతగా కోఆపరేట్ చేస్తారు మీకు. అంటే ఇప్పుడు మీరు అంటారు వాళ్ళ తరపు చుట్టాలపై ఇంట్లో ఫంక్షన్ కానివ్వండి, మీ తరపు చుట్టాల ఇంట్లో ఫంక్షన్ కానీ ఒక్కోసారి మనం పోలేని పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితులు అలాంటివన్నిటి మీద కూడా వాళ్ళకు ఒక అవగాహన రావాలి. ఆర్టీసీ అంటే అంతా ఒక కుటుంబంలాగా మెలగాలన్న సదుద్దేశంతో ఈ వనభోజనాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏ విధమైన